ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉందని చూసుకున్నట్లయితే మనకి బ్యాక్టీరియా స్టాక్ రాట్స్ ఎక్కువగా వస్తున్నాయి. అంటే బ్యాక్టీరియాకి సంబంధించి ఈ యొక్క తెగులు ఆశించడం వల్ల మొక్కలు అనేది నిలువున చనిపోవడం జరుగుతుంది, ఎండిపోవడం జరుగుతుంది. సో ఇది ఎక్కువగా ఎప్పుడు వస్తుందంటే వర్షాలు అధికంగా ఉన్నప్పుడు ఈ బ్యాక్టీరియల్ స్టాక్ రాట్స్ అనేది ఎక్కువగా ఆశించే అవకాశం ఉంది కనుక ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం కనుక ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు, బ్యాక్టీరియల్ స్టాక్ రాట్స్ వస్తున్నాయన్న నేలలో మాత్రం కొన్ని సమగ్రమైన యాజమాన్య చర్యలు చేపట్టాలి. అంటే నేల ద్వారా సంక్రమించే ఈ బ్యాక్టీరియా నివారణ కొరకు మనకి సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. అలాగే మరొక ప్రధానమైన సమస్యాత్మకంగా ఉండేది ఏంటంటే మొక్కజొన్నలో కత్తెర పురుగు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మొక్కజొన్న దశ దాటిపోయింది కనుక కత్తెర పురుగు యొక్క ఉధృతి ఉన్నప్పటికీ దానిపై దిగుబడిపై అంతగా ప్రభావం ఉండదు అని క్షేత్రస్థాయి నుంచి సమాచారం ఉంది. పరిశోధన ద్వారా కూడా మనకి నివృత్తి చేసుకోవడం జరిగింది కనుక ఇప్పుడు ఎక్కడైతే ఈ బ్యాక్టీరియా స్టాక్ రాట్ కనుక లక్షణాలు గమనించినట్లయితే మనకి సిఫారసు చేయబడిన మందులను మాత్రమే మనము పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకా మొక్కజొన్న చూసుకున్నట్లయితే మనకి ఎక్కువగా అక్టోబర్ నవంబర్ మాసంలో రబీలో సాగు చేస్తారు కనుక అప్పుడు కూడా ముందస్తుగానే ఈ బ్యాక్టీరియా ఎండాకు స్టాక్ రాట్స్ వచ్చే జిల్లా నేలల్లో మాత్రము ఈ యొక్క జీవ సంబంధ శిలీంద్రనాశులు అనేటువంటి ట్రైకోడర్మా విరిడి కానీ, సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ కానీ, బ్యాసిలస్ సబ్టిలిస్ వంటి ఈ జీవ సంబంధ శిలీంద్రనాశులను మనకి పశువుల పేడలో బాగా అభివృద్ధి చేసుకుని వేసుకున్నట్లయితే మనకి ఈ యొక్క బ్యాక్టీరియా ఎండాకు తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు.